దేవుడు ఏదైనా ఒక పని చేస్తే ఆ పని చాలా పర్ఫెక్ట్. మనం ఏదైనా పని చేస్తే ఏదో ఒక వెలితి అనేది కనబడుతుంది. మనుషుల యొక్క సహాయం కోరుకుని మనుషుల యొక్క సహాయం పొందుకుంటే ఆ సహాయంలో ఏదో ఒక వెలితి, కొదవ, కొరత ఉంటుంది. దేవుడు ఒకవేళ సహాయం చేస్తే కొరత ఉండదు. మనుషుల యొక్క సహాయం కొరకు మనం ఎదురు చూడాల్సిన అవసరం ఉండదు. సంతృప్తి కలిగిన జీవితం కలిగి ఉంటాం. పచ్చటి మెతుకులున్నా సరే సంతృప్తి కలిగి జీవిస్తాం. అందుకని నీతిమంతుడు సింహం వలె జీవిస్తాడని బైబిల్ చెప్తుంది. దేవుణ్ణి నమ్మి అబ్రహాము నీతిమంతుడిగా మార్చబడ్డాడు. ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయము 14వ వచనం, దేవుడు చేయు పనులన్నీ శాశ్వతములని నేను తెలుసుకొంటిని, దానికి ఏదియు చేర్చబడదు, దాని నుండి ఏదియు తీయబడదు. మనుష్యులు తన యందు భయభక్తులు కలిగి ఉండునట్లు దేవుడిట్టి నియమము చేసి ఉన్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని నమ్మి మనం ఏది అడిగినా సరే అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికముగా చేయువాడై ఉన్నాడు. దేవుడు మనము ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలని తను చేసే పనులను శాశ్వతంగా చేశాడు. ఆ శాశ్వతమైన పనికి ఎవరు కూడా చేర్చాల్సిన అవసరం లేదు, ఎవరు ఏది తీసివేయాల్సిన అవసరం లేదు. అలాగే దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని చేత ఆశీర్వదించబడే మీకు ఎవరో డబ్బిచ్చి మిమ్మల్ని తృప్తిపరచాల్సిన అవసరం లేదు. ఎవరో మనిషిని మెప్పించి జీవితాన్ని కట్టుకోవాల్సిన అవసరం లేదు. మెప్పించినా మెప్పించిపోయినా, డబ్బున్నా లేకపోయినా, పచ్చడి మెతుకులే ఇంట్లో ఉన్న తృప్తికరమైన, సంతృప్తికరమైన, సమాధానకరమైన జీవితమును దేవుడిస్తాడు. ఎందుకంటే దేవుని చేత చేయబడ్డ మనము సంపూర్ణమై ఉన్నాం. మనలో ఏ వెలితి లేదు. లోకంలో ఉన్నప్పుడు వేరే వాళ్ళని చూసినప్పుడు మనకేమనిపిస్తుంది అంటే, నాకు ఇంకా ఏదో కావాలి, నేను ఇంకేదో సంపాదించుకోవాలి, ఏదో సాధించాలన్న ఆ తపన, ఆకలి ఎప్పుడు ఉంటా ఉంటుంది. అది దేవుని వైపు చూడగలిగితే దేవుడు మనల్ని ఎంత ఆశ్చర్యంగా చేశాడు, ఎంత గొప్పగా చేశాడన్న విషయం అర్థమవుతుంది. యాకోబు రాసిన పత్రికలో కూడా స్వాతంత్రం నిచ్చు సంపూర్ణమైన నియమములో తేరుచూచువాడు విని మర్చువాడు కాక దాని ప్రకారం నడుచుకుని తన క్రియలో ధన్యుడగును అని యాకోబు గారు చెప్తారు. దేవుని వాక్యాన్ని నిలకడగా ఉండి ఆ వాక్యాన్ని చూస్తూ ఆ వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానిస్తూ ఉన్న వాళ్ళు సంతృప్తి కలిగి వాళ్ళు చేసే పనులు సక్సెస్ ని పొందుతారు, ధన్యులుగా మార్చబడతారు. వాళ్ళు ఏ పని చేసినా సరే శాశ్వతంగా ఉంటుంది, దీర్ఘకాలికంగా ఉంటుంది. కొంచెం లేట్ అవ్వచ్చు. దేవుని మీద మనం ఆధారపడ్డప్పుడు మన పనులు కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ ఆ పనులు చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. ఏ మనిషి కూడా ఏలెత్తి చూపించలేనంత ఉన్నతంగా ఉంటాయి. కాబట్టి ఈ ఉదయకాల సమయం మందు దేవుని సహాయం పొంది మీరందరూ ఆశీర్వదించబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. God bless.